స్వీట్ షాప్ స్టైల్ మలాయి లడ్డు కోసం ఫస్ట్గా ఒక 1 లీటర్ పాలని మందపాటి కడాయిలో వేసుకొని బాగా మరగనివ్వండి. ఇది ఏ హడావిడి లేకుండా కేవలం కొన్ని ఐటమ్స్తో మాత్రమే రెడీ అవుతుంది. పాలు మరిగేటప్పుడు ఇది అంచులకు అంటుకుంటూ వస్తుంది. అప్పుడు అంచులకు ఉన్నది కూడా తీసి మధ్యలో కలుపుకోండి. ఇందులోనే పావు కప్పు షుగర్ని వేసుకొని మరిగించుకోండి. పాలు సగం క్వాంటిటీ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను నిమ్మరసంని యాడ్ చేసుకోండి. పాలని బాగా బీట్ చేస్తూ అలానే కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ తయారు చేసేటప్పుడు కొంచెం ఓపికతో అడుగు అంటకుండా కలుపుతూనే ఉండాలి. అలానే అంచులకు అంటుకున్నదంతా మధ్యలో వేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే కొంచెం పాలు పాలుగా అలానే అంచులంతా మాడిపోయి ఉంటుంది. ఆలోపు 5-6 యాలకులను తీసి మిక్సీ పట్టుకొని పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోండి. పాల మిశ్రమం ఎంతో దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోనే యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. పాల మిశ్రమం వీడియోలో చూపించినట్లు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 80 గ్రామ్స్ దాకా పాల పొడిని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న పాల పొడి పాలతో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పాల పొడి వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా కలిసేలాగా కలపాలి. ఇలా గట్టి మిశ్రమం అయిన తర్వాత దీనిని కడాయి అంతా స్ప్రెడ్ చేసుకొని నైట్ అంతా అలానే వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి వీడియోలో చూపించినట్లు తయారవుతుంది. ఇదంతా గరిటెతో తీసుకోవాలి. రెడీ అయిన మిశ్రమంతో లడ్డూలను చుట్టుకోవడమే.